హలో ఇప్పుడు మనం ఒక కొత్త రకమైనటువంటి ఆట గురించి మనం తెలుసుకున్నాం ఏంటి ఆట పేరంటే గేట్ బాల్ ఈ ఆట ఇంకా మన తెలుగు రాష్ట్రాలకు రాలేదనుకుంటాను కదా జపాన్ చైనా బ్రెజిల్ తైవాన్ ఇండోనేషియా ఇలాంటి దేశాల్లో అయితే బాగా వచ్చేసింది దక్షిణ అమెరికాలో కొన్ని దేశాల్లో కూడా బాగా పాపులర్ అయింది ఆట గేట్ బాల్ క్రికెట్ గురించి మనం చెప్పగల ఇండియాలో అంత ఫేమస్ సరే ఫుట్బాల్ ఇప్పుడు ఇప్పుడే ఇట్ ఈస్ పికింగ్ అప్ ఇట్ ఈస్ గైనింగ్ మోమెంటమ్ డే బై డే పిల్లలు కూడా చక్కగా కోచ్ల సహాయంతో మరి కోచింగ్ తీసుకుంటున్నారు ఎండాకాలాశాలలో దాంట్లో మనం చూస్తున్నాం గ్రౌండ్స్లో అయితే మన భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల్లోకి కొత్త ఆట ప్రవేశించింది కొత్తదేం కాదు సెకండ్ వరల్డ్ వార్ తర్వాతే దీన్ని ప్రారంభించారు జపాన్లో అయితే ఇప్పుడే మన దేశంలో కొద్దిగా మెల్లిమెల్లిగా ప్రవేశిస్తుంది ఇది మిగతా దేశాలైతే టోర్నమెంట్లు కూడా జరుపుతారు అక్కడ ఎంత చెప్పిన ఆ దేశాల్లో టోర్నమెంట్స్ కూడా జరుపుతారు అంతా పాపులర్ అయిపోయింది అక్కడ ప్రస్తుతం భువనేశ్వర్లో మాత్రం ఆటని ఆడే క్రీడాకారులు ఎక్కువగా ఉన్నారు ఉదయాన్నే పార్కు వెళ్ళి ఆడుతుంటారు వాళ్ళు దీనికి సంబంధించిన ప్రధాన కేంద్రం కూడా అంటే ఇండియన్ గేట్ బాల్ యూనియన్ అనేది కూడా భువనేశ్వర్లోనే పెట్టారు ప్రధాన కేంద్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆ సంవత్సరంలో అనమాట జపాన్లో మెమురా అనేటువంటి ఒక చిన్న పట్టణంలో ఈ గేట్ బాల్ ఆట పుట్టింది మరి అక్కడ స్థానిక చిన్నారులతో ఆట ఆడించడానికి ఈజీజీ సుజుకి అనేటువంటి ఒక ఉపాధ్యాయుడు ఈ ఆటను కనిపెట్టాడట మనకు తెలుసు సెకండ్ వరల్డ్ వారి తర్వాత జపాన్ చాలా చితికిపోయింది అన్ని రకాలుగా ఉన్న ఉన్నతోనే ఆడుకోవాలి ఎక్స్పెన్సివ్ కాకుండా ఆట వస్తువులు అలాంటి సందర్భాలు ఇది కనిపెట్టారన్నమాట వాళ్ళు అంటే ఒక్కో గ్రూపులో ఐదుగురు ఐదుగురు చప్పుడు ఉంటారు రెండు గ్రూపులు ఆడుతుంటాయి అన్నమాట మూడు గేట్లు పెడతారు ఫస్ట్ సెకండ్ థర్డ్ అంటే ఎదురు ఎదురుగా కొద్ది కొద్ది దూరంలో పెట్టేసి అంటే చిన్న గేట్లు చక్క గేట్లు పెట్టేసి వాటిని దాటుకుంటూ మూడింటిని దాటుకుంటూ వచ్చేలాగా బాల్ని కొట్టాలన్నమాట ఆ బాల్ని కొడితే ఆ బాల్ని ఆపడానికి కూడా ఇంకా ఆపోజిట్ గ్రూప్ ఉంటుంది కదా వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు అట్లా ప్రతి గ్రూప్కి థర్టీ మినిట్స్ టైం ఉంటుంది ఓకే ఇవి ప్రధానమైన రూల్స్ మిగతా ఇంకా కొన్ని ఉన్నాయి అవి మీరు వెళ్ళి చూస్తే ఇంకా అర్థమవుతుంది పెద్ద అట్టహాసమే ఉండదు చాలా సింపుల్గా సాగుతుంది ఈ దీని వివరాలు కావాలంటే మీరు ఇంకా ఆటను చూడాలంటే కూడా చూడండి గూగుల్లోకి వెళ్ళి గేట్ బాల్ అని చెప్పేసి కొట్టండి వీడియోలు మీరు చూడొచ్చు బ్రహ్మాండంగా ఒక కొత్త ఆటను మనం పరిచయం చేసుకున్నట్టుగా ఉంటుంది ఎప్పుడో ఏ రకమే కాకుండా ఓకే ఈ గేట్ బాల్ గురించి మనకు అప్పుడు స్పష్టమైన అవగాహన వస్తుంది ఎవరైనా ఆసక్తి ఉంటే Try Okay. Thank you very much. Have a nice day.